Hi friends, welcome to my channel Ammulu A to Z. ఈరోజు అయితే మేము బయటకు అయితే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అనేది అయితే తెలియదు మాకు కూడా. మా డాడీ ఇంకా మా మామ ఎక్కడికి తీసుకెళ్తారో తెలియదు. అండ్ మేము స్టార్ట్ అయినాక వీడియో అయితే స్టార్ట్ చేస్తా. అప్పటి వరకు స్టే ట్యూన్. ఏడుంది?
పోచమ్మ గుడి
మా మమ్మీ చెప్తుంది.
ఎల్లమ్మ పోచమ్మ దేవస్థానం.
మనం వచ్చినాం కదా ఒకసారి.
వచ్చినాం, మళ్ళీ వద్దాం.
కానీ ఇక్కడికి వస్తే పార్కింగ్ ప్రాబ్లం.
అటు ఉంటుంది పార్కింగ్.
ఎటుంటుంది?
అటు సైడ్.
అన్నా కూడా ఎంతైనా.
ఇలా సండే ఫుల్ రష్ ఉంటుంది.
రోజు ఉన్నారు మంది జనాలు.
ఫోర్ వీలర్ పార్కింగ్ ఏడున్నది?
ఇబ్బంది ఏడవాళ్ళకి ఇట్లే చూసుకొని పెట్టుకోవాలి. అప్పుడు ఏమో అంత అడివే, ఇప్పుడు పబ్లిక్ పెరిగిపోయింది.
ఈడెవరు ఉన్నారు?
చిన్న విలేజ్ ఇది సనత్ నగర్ అని.
అదే.
అన్ని విలేజ్ విలేజ్ ఉండే వెనకట 100 ఏళ్ళ క్రితం.
అక్క.
సిటీలో కలిసి అంత సిటీ అయిపోయి.
చనిపోయి మంచి నడిపోయినా కానీ బుద్ధి ఉందా? అనుకున్నాడా?
కార్ వచ్చింది.
షెడ్ ఉండవలసింది. ఇంత జనాలు.
ఫుల్ మంది ఉన్నారు.
కదా? అయితే ఈ చుట్టూ కొబ్బరికాయలు అమ్మే షాపులలో పని చేస్తాడు వాడు.
బల్కంపేట ఎల్లమ్మ తల్లి.
చాలా మంది ఉన్నారు.
సండే రష్ బాగా వస్తుంది.
సో జూ పార్క్ అని చెప్పి ఇక్కడికైతే తీసుకొని వచ్చారు. ఇక్కడ అన్ని కార్లు అవన్నీ అయితే ఉంటాయి. అంటే ఇప్పుడు మేము ఎట్లా ఎంజాయ్ చేస్తాం అనేది మొత్తం అయితే చూపిస్తాము, రండి.
Car museum ఇది. నేనే టికెట్ కౌంటర్ అతను.
ఇచ్చాడు. Hello sir, welcome to Sudha Cars Museum.
बोलिए, आप बोलिए, कितना साल से है, क्या कितना experience है?
1998 से ये museum, almost 25 years. और अंदर गाड़ियां हैं 135, यानी कि 135 क्रिएशन. रामोजी गए आप लोग?
रामोजी गए ना, वो भी देखना है।
रामोजी में जितने गाड़ियां चल रहे हैं वो सब यहाँ की।
अच्छा अच्छा, इधर से मैन्युफैक्चर करके आप लोग वहाँ भेजा है।
यहाँ के ही
Okay, thank you.
My pleasure, good day sir.
ఏ బండి అవసరం లేదురా, బండి పోతారా?
కూర్చోరే, రండి ఈడ కూర్చోండి.
అన్ని మంచి వీడియోలు తీయగా.
ఎక్కడ ఉంది దాని మీద? మమ్మీ కూర్చోపో మమ్మీ.
ఈ ఆటో డిక్కి, కారు డిక్కి.
ఫోటో తీయన్నా?
మొత్తం నేనే తీయగలను, ఆ వీడియోలో మొత్తం నేనే ఉండాలి.
ఆడికి పా. ఏ రా.
ఇగో బొక్క
ఊగు ఊగు, గట్టిగా ఊగు.
అమ్ముడు, ఓ అమ్ముడు,
ఏమి నువ్వు కూర్చోపో పక్కన. మా మామనైతే షూలో కూర్చుండు. బండి మీద కూర్చో మామ.
తీ నువ్వు తీ.
తీసిన.
ఇలా మా అమ్మ షూటింగ్ అన్నది.
ఆహా.
బూటు పడుతుందా బూటు?
ఇక ఇది మేము మా మేడము కార్ కాడ కూర్చున్నారండి. ఇది పెద్ద బుల్లెట్ అండి. ఇగో వాళ్ళ అక్క ఈమె,
మీ ఇద్దరు ఎక్కురి.
పెద్ద బుల్లెట్.
మళ్ళీనే పెడతలే
అమ్మలాడది అమ్మలాడి.
అట్లా ఏడవుతున్నాయి
ఎక్కమ్ములు బుల్లెట్ ఎక్కు,
చెప్పులు జారుతాయి.
ఏం కాదు. పెద్ద బుల్లెట్, బ్యాక్ సైడ్ ఏమో పెద్ద షూ.
చాలు ఇక పా.
అక్కడ షూలకి వెళ్ళు.
మంచిగా అందరు పడతారు కదా.
అందరూ పట్టచ్చు అన్న.
ఇది పెద్ద షూ. Sudhakar museum. ఇది చాలా పెద్ద పెద్ద టైర్లు, ట్రాక్టరు, పెద్ద టైరు.
అన్నిటికన్నా ఇదే బాగుంది డాడీ. డాడీ ఇగో గిదే బాగుంది అన్నిటికన్నా.
చేతకు
ఇది నార్మల్ చేతకు, మనకు వాడే చేతకే
పడుతుంది పడుతుంది.
అంటే గిదన్నా తీసుకొని పోవచ్చు కదా.
లింక్ అనమాట. వీళ్ళు కిరాకి ఇస్తారని చెప్పారు కదా, రెంట్కి ఇస్తారు ఇవి. వీళ్ళు పెట్రోల్ పోస్తే నడితే పోతాయి, కిరాకి ఇస్తారు.
అయితే అడగచ్చు కదా, అడుగు.
ఇస్తాడు. అది సైకిల్ ఇది.
నేను దొక్కుతాను.
ఇగో ఇది మా చిట్టమ్మ.
సో ఈరోజు మా డాడీకి అయితే ఇష్టం మొత్తం మాట్లాడడానికి. ఇప్పుడు రా డాడీ. పడదా?
పడదు.
మాకు సైకిల్ ఇచ్చారు, సైకిల్ ఇచ్చారు.
సో ఈరోజు వీడియో మొత్తం మా డాడీ మాట్లాడతాడు, నేనైతే మొత్తం ఆడుకుంటా. ఏదన్నా మా డాడీ తీస్తారు ఈరోజు వీడియో. చిట్టురా.
అమ్ములేకు. ఇది పెద్ద టైర్లు, చాలా పెద్దగా ఉన్నాయి టైరు. మా అమ్ములు అయితే ఉంది టైరే.
ఇదే టైమింగ్ తీసుకోవాలి. అరే నేను ఒక్కదాన్నే ఉన్నా. ఎక్కువ ఇగో ఈడ ఆడొక మెట్టు, ఈడొక మెట్టు, ఈడొక మెట్టు పెట్టి ఎక్కు. సో ఇదన్నమాట. ఇంకా లోపల ఇంకేముందో తెలియదు. ఇంకా లోపల నేను మా అక్క ఇదైతే జారుతాము, జారబండ పోతున్నాం ఎక్కడికి. ఎక్కువ నువ్వు ఫస్ట్ ఎక్కు. మమ్మీ రమ్మని, మమ్మీ ఎక్కుతాను.
ఇది జారేది, దీన్ని కూడా బైక్ సిస్టమ్ ఇచ్చాడు.
డాడీ ముందుకు పో.
మా అమ్ములు
వస్తే జారుతలేదు ఇది.
ఒక్కొక్క టైర్ చూడండి ఫ్రెండ్స్, టైర్ ఎంత ఉందో. వీళ్ళు షూటింగ్లో కూడా రెంట్కి ఇస్తారు. Guinness world record title holder. ఇక మా మేడం ఏమో చిన్నపాటి చెతకు పట్టుకున్నది, చెతకు మీద కూర్చున్నది. ఇక మా Ammulu అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది.
అరే పడుతుంది.
మా Ammulu చిట్టి.
మనం ఒగ్గెచ్చిన ఒకటివేనా?
ఇది జీపు
ఏ కూర్చో.
మహేంద్ర ఇంక్లూడింగ్ కంపెనీ పేరుతో సహా మెయింటైన్ చేశారు వీళ్ళు. టైర్ మందం కూడా లేదండి మా Ammulu, tyre మందం ఉన్నది అంతే. అక్కడ టైర్ ఉన్నది, టైర్ మందం అంటే టైర్ ఎంత హైట్ ఉందో అంత హైట్ ఉంది మా Ammulu.
Bullet ఇది.
ఇది బుల్లెట్, అది ఒక జీపు.
ఇది బాగా నచ్చింది నాకు. వచ్చింది పెద్ద నువ్వు చిల్లి.
కిరాణా షాప్ దొరకకపోయింది ఇంకా. నేనైనా పోదు, నేనైనా పోదు. వీళ్ళు ఎన్ని
మరిద్దరం ఎక్కుదాము. మమ్మీ తీయే, నేను పెద్దమ్మ ఊగుతాం తీ.
కిరాణా షాపులు ఉంటే ఈనాడు దొరుకుతాయి, వీళ్ళకి షాప్ దొరుకుతలేదా?
కమ్
కిందకి పడని, ఇది ఒక్కటే పడాలి బండి. అట్లా అట్లా అనొద్దు, అట్లా అనొద్దు. బండి లెక్క కనపడదు, ఆడుకున్నాడు కనపడుతుంది, పురాణాలు ఆడుకున్నాడు. ఇనుప బాడీ కనపడని వద్దు కింద.
అట్లా కూర్చోండి.
ఏడికి పోతారు Ammulu?
మేము జూ పార్క్ పోతున్నాం.
నేను పడతానా? ఎక్కానా నేను?
నేను మా అక్క ఉయ్యాలైతే ఊగుతున్నాం ఇక్కడ. స్పీడ్ పోకు. అబ్బా, నేను బరుగున్నానంట. ఆడ సౌండ్ వస్తుంది, తిరుగుతుంది, ఏం లేదు, లేస్తుంది కదా. అబ్బా పోదాం పా, అందరు లేరు ఈడ. అందరు ఎన్నో ఉంటే మేము ఇద్దరే మేడ కూర్చొని ఉయ్యాలు ఊగుతున్నాం. ఏడున్నారు? అంగ ఈయన ఉన్నారు. ఈడ ఒక షాప్ ఉంది, లోపట ఒక షాప్. ఇగో ఈ బుల్లెట్ మాత్రం నాకు ఎంత బాగా నచ్చిందంటే ఎక్కబుద్ధి అవుతుంది. ఇది ఇది ఇంకా ఇది ఎంత మంచిగా ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. జీప్, ఇవేందో ఇది వెళ్ళొద్దు లోపటికి లేంటే. స్కూటీ అండ్ అక్కడ కూర్చోడానికి.